tenali లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని గీతా మందిరంలో శ్రీ తాళ్లపాక అన్నమాచార్య వారి 617 జయంతి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తన పోటీలు జరిగాయి. ఈ పోటీలో మొత్తం 100 మంది పాల్గొన్నారు. స్థానిక బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వెనుక భాగంలో ఉన్న గీతా మందిరం నందు అన్నమయ్య పాటల పోటీలు ఘనంగా జరిగాయి. ఈ పోటీలో జూనియర్ విభాగానికి చెందిన వారు 60 మంది మరియు సీనియర్ విభాగానికి చెందిన వారు 40 మంది, మొత్తం 100 మంది అన్నమయ్య పాటల పోటీలో పాల్గొన్నారు. ఈ పాటల పోటీల కార్యక్రమానికి విజయవాడకు చెందిన Chintalapati Manjula, Nagarjuna university music department HOD న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమం కేవలం పిల్లల భక్తి భావం పెరగడానికి కొరకు అన్నమయ్య సంకీర్తన ప్రచార నిమిత్తమై నిర్వహించడం అయింది. మరియు ఈ పోటీల విజేతలను తిరుమల గాని ద్వారక తిరుమల గాని తీసుకుని వెళ్లి స్వామి దర్శనం చేయించి అక్కడ సంకీర్తన చేయించడం జరుగుతుందని సంస్థ కన్వీనర్ కొండపి శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండపి వసుంధరరావు, ఉప్పులూరు శారద, లక్కరాజు కనకదుర్గ, వీరంశెట్టి లక్ష్మీ రజని, కారంపూడి రమాదేవి, తల్లం సావిత్రి, అందె బాలచంద్రమౌళి పాల్గొన్నారు.
పలుమరువుట్ల పండుగను చిడుకు చిడుకని చిందగను, పలుమరువుట్ల పండుగను చిడుకు చిడుకని చిందగను, పలుమరువుట్ల పండుగను చిడుకు చిడుకని చిందగను, పలుమరువుట్ల.
ఈరోజు tenali లో ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం వారు నిర్వహిస్తున్న ఈ అత్యంత లబ్ధ ప్రతిష్టాత్మకమైన అన్నమయ్య పాటల పోటీలు అనే దాంట్లో నేను రావడం అనేది నాకు చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది. పిల్లలందరూ బాగా పాడుతున్నారు. tenali లో మరి కొండపి శ్రీనివాసరావు గారు, వారి సతీమణి వసుంధర గారు వీళ్ళ ఇద్దరు tenali లో చాలా బాగా ముందరకు తీసుకెళ్తున్నారు. అన్నమయ్య పాటల సంకీర్తనల గురించి వాళ్ళు చాలా ముందరకు తీసుకెళ్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ప్రత్యేకత త్యాగరాజస్వామి వారి జయంతి. ఈరోజు ఈ రెండిటిని పురస్కరించుకొని ఇవాళ వీళ్ళు ఈ మహోన్నతమైన కార్యక్రమం ఇవాళ పెట్టడము, నేను రావడము నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
మాది శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం. ఈ తాళపాక అన్నమాచార్యుల వారి 617వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ గీతామందిరంలో సాయంత్రం 5 గంటల దగ్గర నుంచి అన్నమయ్య సంకీర్తన పోటీలు నిర్వహిస్తున్నాము. దీంట్లో 8 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల దాకా మొత్తం 100 మంది పాల్గొన్నారు. చిన్నారులు ఎక్కువ మంది పాల్గొన్నారు. ఇది కేవలం ఏంటంటే పిల్లల్లో భక్తిభావం పెరగడానికని ఈ కార్యక్రమం చేస్తున్నాము. మరియు ఇది అన్నమయ్య సంకీర్తన ప్రచార నిమిత్తం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇందులో సెలక్షన్స్ పెట్టి వాళ్ళని కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి మొదటి బహుమతి 1000 రూపాయలు, రెండో బహుమతి 500 రూపాయలు, మూడో బహుమతి 300 రూపాయలు ఇవ్వడమే కాకుండా వీళ్ళని తిరుమల తీసుకెళ్ళి అక్కడ స్వామివారి దగ్గర సంకీర్తన చేయించి దర్శనం చేయించి తీసుకొస్తాము. కాబట్టి మీ పిల్లలు కూడా ఈ భక్తి మార్గంలో నడవడానికి మీరు ప్రయత్నించి మీ పిల్లల్ని కూడా ఈ అన్నమయ్య కీర్తన నేర్పించే మార్గంలో చూడాలని కోరుకుంటున్నాను.
శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారి 617వ జయంతి సందర్భంగా సోదరులు కొండపు శ్రీనివాస్ గారు, వసుంధర దంపతులు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా పిల్లలంతా పాడుతున్నారు. దిగ్విజయంగా జరుగుతుంది. విజయవాడ నుంచి జడ్జిగా వచ్చారు తను. ఆమె నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్గా చేస్తున్నారు. ఆవిడ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం తరఫున తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జయంతి, వర్ధంతి, అన్నమయ్య సంకీర్తన పోటీలు కానీ ప్రతిదీ మా సోదరులు నిర్వహించటం, మేము ప్రతి కార్యక్రమంలో పాల్గొనటం మాకు చాలా ఆనందంగా ఉంది.